యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? దేవుని కృపలో ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన మార్గంలో చక్కగా నడుస్తున్నారా? ఎల్లప్పుడూ దేవుడిని ఎంత దీవించినా, ఎంత ఆశీర్వదించినా ఎల్లప్పుడూ ఆయన యందు నువ్వు భయభక్తులు కలిగి ఉండాలి, తగ్గింపు కలిగి ఉండాలి, వినయము కలిగి ఉండు. దేవుడు నిన్ను చక్కగా నడిపిస్తాడు, చక్కగా ఆయన రాజ్యంలో నిన్ను స్థిరపరుస్తాడు. చదువుకుందాం ఈరోజు వాగ్దానం. ప్రభు నీకిస్తున్న అద్భుతమైన మాట యోబు గ్రంథం 24వ అధ్యాయం 23వ వచనం. ఆయన వారికి అభయమును దయచేయును గనుక వారు ఆధారం నొందుదురు, ఆయన వారి మార్గముల మీద తన దృష్టి నుంచును. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన వారికి అభయం ఇచ్చు. ఎవరైతే భయంలో ఉన్నారో, ఎవరైతే వేదనలో ఉన్నారో, ఎవరైతే చింతిస్తున్నారో, రేపటి పరిస్థితి ఎలాగా, నా కుటుంబం ఎలాగా, నా పరిస్థితి ఎలాగని ఆలోచిస్తున్న వారికి దేవుడు ఆ భయాన్ని తీసివేసి అభయముని ఇస్తాడంట. నేనున్నాను, భయపడకు, అధైర్యపడకు, చింత నొందకు, ఎందుకు బాధపడుతున్నావు? నేను నీకు తోడుగా ఉన్నాను కదా, నిన్ను దీవిస్తాను కదా, నీ కార్యములన్నీ సఫలపరుస్తాను కదా అని ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. చూడండి, ప్రభు తన ప్రజల వేదన చూసే దేవుడు, తన వారి కష్టమును ఎరిగినవాడు. వారు ఎలా ఉన్నారో, ఏ కరువులో ఉన్నారో, ఏ ఇబ్బందిలో ఉన్నారో వారందరినీ దృష్టించే దేవుడు. మనం అనుకుంటున్నాం ఆయన ఎక్కడో ఉన్నాడు, నన్ను చూడట్లేదేమో అనుకుంటాం. కానీ ప్రభు నువ్వు కూర్చుండుట లేచుట ఆయనకు తెలుసు. మరి అంత చూస్తున్న దేవుడు నీ ఇబ్బంది ఆయనకు తెలీదా అండి? నీ కరువు తెలీదా? నీ సమస్య తెలీదా? నువ్వు ఏ విషయంలో భయపడుతున్నావో, ఏ అప్పుల వాళ్ళకి భయపడుతున్నావో, ఏ సమస్యకి భయపడుతున్నావో ఆయనకు అన్నీ తెలుసు. కానీ అన్ని విషయాల్లో నిన్ను సమకూర్చి అన్నిటి నుండి తప్పించే దేవుడు, ఆ భయం నుంచి నిన్ను విడిపించే దేవుడు ఈ ఉదయకాలం నీతోనే మాట్లాడు. నీ మార్గం లేదో నీ మీద దృష్టి ఉంచి నిన్ను చక్కగా నడిపించే దేవుడు. చూడండి, యాకోబు భయపడుతున్నాడు. ఏశావు వచ్చి ఎక్కడ చంపుతాడో, 400 మందిని తీసుకుని బయలుదేరాడనే సమాచారం యాకోబుకు తెలియగానే ఆయన టెన్షన్ గడగడ వణికిపోతున్నాడు. ఎవరికైనా భయమే కదండి, ప్రాణ భయం ఎవరికైనా ఉంటుంది. కానీ ఈయన తన వారందరినీ తీసుకొని అందరినీ ఒక చోట పెట్టి యబ్బోకు రేవులో మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, నా స్థితి చూడు, మా ప్రాణం తీయడానికి నా అన్నే బయలుదేరాడు, నేను ఎవరికి చెప్పుకోవాలి నాకు బాధని ఏడుస్తూ రోదిస్తూ ఆ యబ్బోకు రేవులో ప్రార్థన చేస్తున్నాడు.
అక్కడ ప్రభు యాకోబు కనిపించి దగ్గరకు వచ్చినప్పుడు గట్టిగా ఆయన పాదాలు పట్టేసుకున్నాడు. నన్ను దీవించు, నన్ను బలపరచు, నన్ను విడిపించే దేవుడు నీవే, నన్ను రక్షించే దేవుడు నీవే అని గట్టిగా పాదాలు పట్టుకున్నాడు. విడువనే విడువలేదు. ఈరోజు నువ్వు ఏ కష్టంలో ఉన్నావు, ఏ బాధలో ఉన్నావు, ఏ సమస్యకి భయపడుతున్నావో ప్రభు పాదాలు పట్టుకో, ప్రార్థించు. ఎటువంటి సమస్య అయినా, కొండంత సమస్య అయినా, ఎంత భయంకర స్థితిలో నువ్వు ఉన్నా కూడా నీ చేయి పట్టుకొని నిన్ను బయటికి తీసుకొచ్చే దేవుడే ప్రభు యేసుక్రీస్తు. ఆయన నీతో మాట్లాడుతున్నాడు, అధైర్యపడకు. యాకోబును తన అన్న నుంచి తప్పించాడండి. యాకోబును చూడగానే ఏశావుకు ప్రేమ కలిగింది. వచ్చి గట్టి కౌగిలించుకొని ముద్దు పెట్టుకున్నాడు. తన ఆయుధములన్నీ పారేశాడు. నీ విషయంలో దేవుడు ఏమైనా చేయగలడు. నీ శత్రువులందరినీ మిత్రులుగా చేసే దేవుడు. అందుకే భయపడకు, నీకు అభయాన్నిచ్చి నిన్ను ధైర్యపరిచి చక్కగా తన కృపలో నిన్ను వర్ధిల్ల చేసే దేవుడే నువ్వు నమ్మి ఆరాధిస్తున్న దేవుడు. ఉదయకాలం ఆయన నీతో మాట్లాడుతున్నాడు. చూడండి, ప్రభు ప్రతిరోజు నీతో ఎందుకు మాట్లాడుతున్నాడు? నిన్ను ధైర్యపరచడానికే, నిన్ను వృద్ధిపరచడానికే, నిన్ను ఆశీర్వదించడానికే. నిన్ను అలాగే దరిద్రతలో ఉంచడు, అలాగే ఆ భయంలో నిన్ను ఉంచడు. నిన్ను మంచిగా తీర్చిదిద్ది, నిన్ను శుద్ధీకరించి, భయములన్నిట్లో నుంచి నిన్ను విడిపించి చక్కగా తన దగ్గర నిన్ను స్థిరపరిచే దేవుడు. ఉదయకాలం నీతో మాట్లాడుతున్న ఈ మాటను పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు, నమ్ము. నీ ఎడల ఆయన కృప చూపి తప్పకుండా నీ కార్యములన్నీ సఫలపరుస్తాడు. దేవుడిచ్చిన ఈ మాట ప్రకారం ఆయన స్తుతిద్దాం. అందరం కలిసి ప్రార్థిద్దాం. మీరందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ భయంలో ఉన్నారో, ఏ చింతలో ఉన్నారో, ఏ దిగుల్లో ఉన్నారో, ఏ బాధలో ఉన్నారో, ఏ వేదనలో ఉన్నారో వాటన్నిటి నుంచి విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డలు ప్రభా నేను సమాధానం పొందాలి, నీ క్షేమం అనుభవించాలి, నీ సుఖ సౌఖ్యములతో నడిపించబడాలి. ఈ మాటలు ఎక్కడి నుంచి అయితే వింటున్నారో, ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో వారందరి జీవితాల్లో గొప్ప కార్యములు జరిగించు. ఆగిపోయిన వారి కార్యములన్నీ మరలా ప్రారంభించబడాలి. వారు చేస్తున్న పనులన్నింటిలో తోడుగా ఉండండి. వెలుచున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నంలో సఫలపరచండి. అన్ని విషయములలో ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి.